హాయ్ అండి, నమస్తే. కార్తీక వ్రతం ఎలా చేస్తున్నారు అందరూ? అదేనండి కార్తీక స్నానము, దీపదానము, అభిషేకాలు, తులసమ్మ పేరంటము, గౌరీ నోములు, ఇలా ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటాము కదా. కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి దీక్ష, జగజ్జనని అమ్మవారి దీక్ష, భవానీ దీక్ష, ఇలా ఎవరికి ఏ భగవంతుడు ఇష్టమో ఆ భగవంతుడి దీక్ష తీసుకుంటారు కదా. అలాంటప్పుడు ఉల్లి వెల్లుల్లి లేక ఆహారంలో తీసుకోకూడదు అంటారు. ఉల్లి వెల్లుల్లి ఆహారంలో ఎందుకు తీసుకోకూడదో తెలుసుకుందాం. ఉల్లి వెల్లుల్లి తమో గుణంలో ఉండే ఆహారం కాబట్టి వీటిని తినకూడదు అంటారు. వీటిని తిన్న తర్వాత శరీరము మనసు నియంత్రణ కోల్పోతుంది. అప్పుడు ఇంద్రియాలు మనసు మాట వినవు, ఇంద్రియ నిగ్రహం కోల్పోతారు. కాబట్టి ఏదైనా నోములు వ్రతాలు దీక్షలో ఉన్నప్పుడు ఉల్లి వెల్లుల్లి తినకూడదు అంటారు. ఇప్పుడు మనం బెండకాయ కర్రీ ఎలా చేయాలో ఉల్లి వెల్లుల్లి లేకుండా చూద్దాం. లేతగా ఉన్నటువంటి బెండకాయలను తీసుకొని కడిగి ఆరబెట్టాలి. లేదంటే కాటన్ క్లాత్లో వేసి కాసేపు అలా ఫ్యాన్ కింద పెడితే తడి అంతా వెళ్ళిపోతుంది. అయిపోయిన తర్వాత బెండకాయలను కట్ చేసుకొని ప్యాన్ పెట్టి ప్యాన్లో కాస్త 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆయిల్లో పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వేసిన తర్వాత బెండకాయలను అర కేజీ తీసుకున్నాను. నేను ముందుగా చెప్పాను కదా ఆరబెట్టుకోవాలని. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల బెండకాయలు కర్రీ చేసేటప్పుడు జిడ్డు జిడ్డుగా బంక బంకగా రాకుండా ఉంటాయి. బెండకాయ కర్రీ చేసేటప్పుడు ఈ చిన్న రెమెడీ గుర్తుంచుకోండి, బెండకాయ కర్రీ పర్ఫెక్ట్గా వస్తుంది. వేసిన తర్వాత ముందుగా కట్ చేసుకున్నటువంటి బెండకాయలను వేసేసి మంటను మీడియంలో కానీ సిమ్లో కానీ మార్చుకుంటూ మధ్య మధ్యలో అడుగంటకుండా కలియబెడుతూ ఉండాలి. ఇప్పుడే అయితే ఉప్పు కారం ఏమీ వేయకూడదు. 4 to 5 minutes ఆగిన తర్వాత బెండకాయ కాస్త మెత్తబడిన తర్వాత పసుపు ఉప్పు వేసి బాగా కలియబెట్టి ఒక 1 మినిట్ పాటు మూత మూసి పెట్టాలి. అప్పటికి ఇంకా కొంచెం కాస్త మెత్తబడుతుంది. ఇప్పుడు మనం బెండకాయలో 2 స్పూన్లు కారం వేయాలి. వేసిన తర్వాత అడుగంటకుండా కలియబెట్టాలి. కలియబెట్టుతూ మీలో ఎంతమందికి బెండకాయ అంటే ఇష్టం, ఎంతమంది ఇష్టం లేదు? చిన్నగా ఉన్నప్పుడు బెండకాయ తింటే మ్యాథ్స్ వస్తుందని అమ్మ బలవంతంగా తినిపించి ఉంటుంది. ఆ విషయం ఎంతమందికి గుర్తుంది? ఇప్పుడు కర్రీలో మనము కొబ్బరి పొడి 2 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా అడుగంటకుండా కలియబెట్టాలి. ఫైనల్గా మనము కొత్తిమీర చల్లుకొని దించుకోవచ్చు. ఫ్రై అంటే ఇష్టపడే వాళ్ళైతే ఇలాగే దించుకోవచ్చు. లేదు కాస్త కర్రీ టైప్ ఉండాలి అంటే ఇందులో ఒక చిన్న గ్లాస్లో సగం వాటర్ వేసి 1 మినిట్ వరకు అలాగే సిమ్లో పెట్టేసి మగ్గనివ్వాలి. మగ్గనిస్తే అప్పుడు బెండకాయ కర్రీ టైప్ వస్తుంది. కానీ బంక బంకగా జిడ్డు జిడ్డుగా రాకుండా బెండకాయ ముక్కలు అలాగే ఉంటాయి. వేడి వేడి అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీ టేస్టీగా ఉండే బెండకాయ కర్రీ ఉల్లి వెల్లుల్లి లేకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Thank you, bye.